సృష్టికి ముందు దేవుడు ఉన్నాడా? సృష్టి సృష్టి తర్వాత దేవుడు ఉన్నాడా? ఏమండి, చాలామంది మనుషులు అంటే దేవుని నమ్మని వారు, వారిని ఏమంటారు? నాస్తికులు అంటారు, హేతువాదులు అంటారు. వారు దేవుని నమ్మరు, దేవుడి గురించి ఆలోచించరు. సృష్టి దేవుడు వలన కలిగిందని చెప్పావనుకోండి, చాలు చాలు లేవయ్యా అంటారు. నువ్వు తిప్పుతున్నావా అని అడిగావనుకోండి, మాకు తెలియదు అంటారు. ఈ సూర్యుడు తిప్పేదెవరు? దేవుడేనండి. ఈ భూమిని తిప్పేదెవరు? దేవుడే. సృష్టికి ముందే ఎవరున్నారు? దేవుడు ఉన్నాడు. సృష్టికి ముందే ఎవరన్నారు? దేవుడు ఉన్నారు. ప్రియమైన దేవుని పిల్లరా, ఈ సృష్టికి ముందు దేవుడు ఆయన సృష్టి ఏర్పాటు చేయాలనుకున్నాడు, భూమిని చేయాలనుకున్నాడు. అనుకున్నాడు గనుక ఆయన ఉన్నాడు. ఎవరు? తండ్రి అయిన దేవుడు ఉన్నాడు. మోషే గారి ప్రార్థన చూడండి, కీర్తన గ్రంథం తొంభైవ అధ్యాయం చూడండి ఒకసారి. మోషే గారు ప్రార్థన చేస్తున్నారు, తొంభైవ అధ్యాయం మొదటి వచనం చూడండి.
ప్రభువా, తరతరముల నుండి నివాస స్థలము నీవే.
ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. ఏమంటే పాత నిబంధ పాత నిబంధనలో దేవుడిని ఏమనేవారు?
పర్వతం
ప్రభు అనేవారు. కొత్త నిబంధనలో దేవుని ఏమనేవారు? తండ్రి అనేవారు అంటారు. అంటే ప్రభువ, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే అని మోషే గారు ప్రార్థన చేస్తున్నాడు.
మాకు నివాస స్థలము నీవే. నీవు పర్వతము
పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు యుగ యుగములు నీవే దేవుడవు.
భూమిని లోకమును నీవు పుట్టి యుగయుగములు నీవే దేవుడవు. దేవుడవు.
యుగ యుగములు, ఈ యుగమే కాదండి, మన కింద ఉన్న యుగాలు కానివ్వండి, అంతకు ముందు ఉన్న ఏమండి కాలాలు కానివ్వండి, ఈ సృష్టి ఏర్పాటు కాక మునుపే దేవుడు ఉన్నాడు అన్న సంగతి గుర్తుపెట్టుకోండి. ఏమండి, ఇది దేవుడు మోషే మోషే గారు దేవుడు కొరకు ప్రార్థన. అంటే పర్వతములు పుట్టక మునుపు దేవుడవు అంటే ఎప్పటి నుండి ఆయన ఉనికి ఉంది? ఎప్పటి నుండి ఆయన ఉనికి ఉందంటే ఈ సృష్టి ఇంకా ప్రారంభక ముందే దేవుడు ఉన్నవాడు. ప్రేమైన దేవుని ప్రారంభ పర్వతలు పర్వతములు పుట్టక ముందే దేవుడున్నాడు, భూమి పుట్టక ముందే దేవుడున్నాడు. ఈ సూర్యచంద్రుడు నక్షత్రాలు ఏమంటే పుట్టక ముందే దేవుడు ఉన్నవాడు. మోషే గారు ఇశ్రాయేలు ప్రజలని ఏమంటే ఎన్ని లక్షల మంది నడిపించాడండి?
ఆరు లక్షలు
సుమారు ఆరు లక్షల మంది పైగా నడిపించినవాడు ఏకైక నాయకుడు అండి.
నడిపించారు.
ఎవరు? మోషే గారు. ఇశ్రాయేలు ప్రజలు ఎన్ని ఇబ్బందులు పెట్టారండి మోషే గారిని, ఎన్నో ఇబ్బందులు పెట్టారు, ఎన్నో అనరాని మాటలు అన్నారు. ఎవరిని? మోషే గారిని. మోషే గారిని అన్నప్పుడు ఏమండి మోషే గారిని అడిగే ఉంటారు, ఏమయ్యా నువ్వు ఇన్ని చేస్తున్నావు, అసలు ఆ దేవుడు ఎవరు, దేవుడు ఎక్కడుంటాడు, అసలు దేవుడు ఉన్నాడా లేడా, ఎన్ని మాటలు అనే అనే ఉంటారండి. ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లరా, ఎన్నో మాటలు అన్నారండి. కానీ దేవుడికి మోషే గారి దూత ద్వారా చెప్పించాడు. ఏమని చెప్పా ఏమని చెప్పాడు? నిర్గమకాండం చూడండి, మూడో అధ్యాయం, నిర్గమకాండము మూడో అధ్యాయం మొదటి వచనం చూడండి.
మోషే మిద్యాను యాజకుడైన యిత్రోను తన మామ
ఆ మోషే మిద్యాను యాజకుడైన యిత్రో అను మామ, మోషే గారి మామ పేరు యిత్రో, ఆయన మందను మేపుచూ ఉన్నాడు. అంటే ఒక పొదలో దూత ప్రత్యక్షం కావడం, మాట్లాడాడు మాట్లాడటం ఇవన్నీ మనకు అందరికీ తెలుసు. అంటే మోషే గారికి మరి దేవుడు ఉన్నాడు అనటానికి ఎన్నో రుజువులు చూపించాడండి ఆ రాజు ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకి. ఎన్నో అద్భుతమైన అద్భుతమైన కార్యాలు జరిగించాడండి, ఎన్నో సూచకమైన కార్యాలు జరిగించాడండి దేవుడు ఎవరో ఇశ్రాయేలు ప్రజలకి. కానీ ఇశ్రాయేలు ప్రజలు విన్నారా? వినలేదు, వినలేదు. ఎన్ని చూసినా నమ్మలేదు, వినలేదు. ఆయన ఉన్నవాడు ఎవరో? తండ్రి అయిన దేవుడు ఈ సృష్టికి ముందే ఉన్నవాడు. సృష్టి అప్పటికే ఏర్పడి అవలేదండి, ముందే ఉన్నాడు. ఎక్కడున్నాడైనా? తండ్రి అయిన దేవుడు పరలోకంలో ఉన్నాడు. ఆయన ఉనికి ఎక్కడుందండి? పరలోకంలో. ప్రియమైన దేవుని పిల్లారా, పరలోకంలో ఉండి ఒక దూతను పంపించి మోషే గారితో ఎప్పటికప్పుడు సమాచారం ఇస్తూనే ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలు మామూలు తెలివితేటలు కాదండి అవి. వారు ఎన్ని చేసినా దేవుణ్ణి బాధ పెడుతూ బాధ పెడుతూ బాధ పెడుతూనే ఉన్నారు. అప్పుడు ఇశ్రాయేలు ప్రజలు బాధ పెట్టే బాధ పెడుతూనే ఉన్నారు. ఇప్పుడు మనము కనతండ్రైన దేవుణ్ణి బాధ పెడుతూనే ఉన్నాము. ఆయన బాధ మాత్రమే అలాగే ఉంది, ఆయన బాధ ఏమాత్రము పోలేదండి. ఎందుకు? తనకి తను పుట్టించిన పిల్లలు తన మీద ఎదురుదాడి తిరుగుతూ ఉన్నారండి. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు కూడా ఎదురుదాడి తిరిగారు. ఎప్పటికైనా కూడా దేవుణ్ణి తెలుసుకోకుండా నా ఇష్టం వచ్చినట్టు నేను బ్రతికితే, నా ఇష్టం వచ్చినట్టు నాకు ఉంటే అని అనుకుంటున్నారని జనాలు, ప్రజలు. కానీ ఆనాడు ప్రజలు, ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు ఇశ్రాయేలు ప్రజలు మోషే గారితో ఏమండి, అసలు ఆయన ఎక్కడున్నాడు, ఆయన ఎక్కడున్నాడు అని ఉని చాలా ప్రశ్నలు అడిగారండి. అప్పుడు మోషే గారు తండ్రి దగ్గరికి వెళ్ళిపోయి, ఈ ప్రజలు ఎలా అడుగుతున్నారు తండ్రి, ఏం చెప్పాలి అని అన్నప్పుడు పదమూడో అధ్యాయం చూడండి ఒకసారి, నిర్గమకాండము కాండము మూడో అధ్యాయం పదమూడో అధ్యాయం వచనం పద్నాలుగు వచనం.
మోషే చిత్తగించుము, నేను ఇశ్రాయేలు వద్దకు వెళ్ళి వారిని చూచి మీ పితరుల దేవుడు మీ యొద్దకు నన్ను పంపెనని వారితో చెప్పగా, వారు
మోషే చిత్తగించుము, నేను ఇశ్రాయేలు వద్దకు వెళ్ళి వారిని చూచి మీ పితరులైన దేవుడు మీ యొద్దకు నన్ను పంపినని వారితో చెప్పగా. ఏమండి, ఇశ్రాయేలు ప్రజలకి దేవుడు ఎవరండి? ఉన్నవాడే, తండ్రి అయిన దేవుడు ఉన్నవాడే. తర్వాత మోషే గారికి దేవుడు ఎవరండి? తండ్రి అయిన దేవుడే. ఇశ్రాయేలు ప్రజలు ఎన్ని చెప్పినా వారు వినే పరిస్థితిలో లేరు ప్రియమైన దేవుని పిల్లారా. అప్పుడు ఏం చెప్పాడు నిర్గమకాండము మూడవ అధ్యాయం పద్నాలుగు వచనం, అందుకు దేవుడు నేను ఉన్నవాడును వెళ్ళి చెప్పు మోషే అనువాడును, వెళ్ళి చెప్పు, ఆ ప్రజలు వింటలేదు కదా, నేను ఉన్నవాడును అనువాడునే ఉన్నాను చెప్తున్నాడండి.
దేవుడు ఉన్నవాడును అనువాడు అనువాడు
ఇది కనతండ్రి దేవుడు దూత ద్వారా ప్రత్యక్షపరిచి మోషే గారితో చెప్పిస్తున్నాడు. ఇక మారారా వారు ప్రజలు, ఇశ్రాయేలు ప్రజలు? లేదు ప్రియమైన దేవుని పిల్లారా. వారు ఎప్పటి నుండి ఉన్నవాడు? ఎప్పటి నుండి ఉన్నవాడండి? తరతరములకు మాకు నివాస స్థలము నీవే. పర్వతంలో పుట్టక మునుపు ఉన్నవాడు, భూమి ఆకాశంలో పుట్టక మునుపు ఉన్నవాడు. ఏమండి, ముందు దేవుడు తర్వాత భూమి, ముందు దేవుడు తర్వాత పర్వతములు, ముందు దేవుడు తర్వాత మానవుడు. అంతే కదండి, ముందే దేవుడు. మీరు ఆదికాండము మొదటి అధ్యాయం మొత్తం చదువుకుంటూ వస్తే ఆయన సృష్టి కార్యక్రమాలు ఎలా చేసాడో మనకు అర్థమవుతుంది. ఇవన్నీ చేసిన తర్వాత ఎవరు చేశాడు దేవుడు? మానవుడిని చేశాడు. ఆయన పేరే ఆదాము. నేలను నేలమట్టితో నరుడు నిర్మించి వారిని నాసికారంధ్రంలో జీవవాయువు ఊదగా నరుడు జీవాత్మ అయిన అని చెప్పేసి అంటాడు.
దేవా
దానికి ముందే సృష్టి కార్యక్రమాలన్నీ పూర్తి చేశాడు. అంటే పర్వతంలో పుట్టక మునుపు దేవుడు ఉన్నాడు, భూమి ఆకాశంలో పుట్టక మునుపు దేవుడు ఉన్నాడు, ఆ ఏమండి మానవుడు పుట్టక మునుపు దేవుడు ఉన్నాడు. ఆయన పేరే ఉన్నవాడు, ఉన్నవాడు, సర్వశక్తిమంతుడు, సర్వాధికారి అయిన దేవుడు, తండ్రి అయిన దేవుడు పేరు. ఆయన ఉన్నవాడు. ఎప్పుడు ఉన్నవాడు? మోషే గారి ప్రార్థన చూశారు మనం, ప్రభువ తరతరములు నివాస స్థలము మాకు నీవే. ఈ ఈ విశ్వం పుట్టక ముందు తండ్రివి నీవే, ఈ సూర్యచంద్ర నక్షత్రాలు పుట్టక ముందు తండ్రివి నీవే, ఈ ప్రకృతిలో ఏది పంచభూతాలు రాకమునుపు దేవుడు నీవే, నీవు ఉన్నవాడువు, నీవు ఉన్నవాడువు అని మోషేతో ప్రార్థన అండి. మోషేతో చెప్పమన్నాడు దేవుడు, నేను ఉన్నవాడిని, నేను ఉన్నవాడిని అంటున్నాడు. ఇశ్రాయేల్కి దేవుడండి తండ్రి.
ఏమండి, ప్రపంచం మనుషులందరికీ దేవుడు అండి. అంటే సృష్టి పుట్టక ముందే, సృష్టిని ఏర్పాటు చేయకముందే కన్న తండ్రి దేవుడు ఉన్నాడు. గుర్తుపెట్టుకోండి, దేవుడు ఉన్నాడు. ఆయన ఉండి భూమిని చేశాడు, ఆయన ఉండి ఈ పర్వతములు చేశాడు, ఈ ప్రకృతిని చేశాడు. ప్రకృతిలో ఎన్నో లక్షల జీవరాశులు చేసినటువంటి దేవుడు ఆయన ఎన్నో సముద్రాలు చేశాడు. అవన్నీ చేసిన తర్వాత మనిషిని చేశాడు. మానవుడికు ముందే దేవుడు ఉన్నవాడు. ప్రేమైన దేవుని పిల్లరా, దేవుడు ఉనికి మనకు అర్థమవుతే తర్వాత యేసుక్రీస్తు వారు కూడా ఎక్కడ ఉన్నాడు అనేది మనకు అర్థమవుతుంది. యేసుక్రీస్తు వారు ఎక్కడ ఎలా ఉన్నాడు మనకు అర్థమవుతుంది. యేసుక్రీస్తు వారు ఇప్పుడు ఎక్కడున్నాడో సంగతి కూడా మనకు అర్థమవుతుంది. ఏమంటే బైబిల్ చాలా జాగ్రత్తగా చదవాలి ప్రియమైన దేవుని పిల్లరా. ఈ అరవై ఆరు పుస్తకాలు మానవుడు రాయించింది కాదండి. సాక్షాత్తు పరలోకమున్న కన్న తండ్రి ఏమంటే పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా రాయించిన మహాజ్ఞాన గ్రంథం భూమి మీద ఉందంటే అది ఏకైక గ్రంథము బైబిల్ మాత్రమే చెప్పవచ్చు. నాస్తికులకి తెలియదండి, వారు ఏదో చెప్తారు, దేవుడు లేడు దేవుడు లేడు అని చెప్తారండి. దేవుడు లేకపోతే ఈ రాత్రి ఎలా వస్తుంది, దేవుడు లేకపోతే ఈ పగలు ఎలా వస్తుంది, దేవుడు లేకపోతే ఈ సూర్యుడు ఎలా వస్తాడు, ఈ చీకటి ఎలా వస్తుంది, ఈ వర్షాలు ఎలా పడతాయి, ఈ పంటలు ఎలా పండుతాయి, భూమి ఎలా తిప్పుతున్నారండి, ఎవరు తిప్పుతున్నారు ఒకసారి ఆలోచించండి ప్రేమైన దేవుని పిల్లరా. ఒక మోటార్ సైకిల్ నడపాలంటే ఒక మనిషి ఉండాలి, ఒక కారు నడపాలంటే ఒక మనిషి ఉండాలి, ఒక విమానం నడపాలంటే ఒక పైలట్ ఉండాలి, ఒక ఓడ నడపాలంటే ఒక కెప్టెన్ ఉండాలి, ఈ విశ్వం నడపాలంటే దేవుడు ఉండాలి. ఆ దేవుడే ఉన్నవాడు, ఉన్నవాడు. నేను ఇశ్రాయేలుకి దేవుడిని అంతే కదండి, అబ్రాహాముకి దేవుడిని నేనే, ఇస్సాకు దేవుడిని నేనే, యాకోబుకు దేవుడును నేనే, ప్రపంచ మానవులందరికీ దేవుడిని నేనే. నేను ఉన్నవాడిని. నా నా ఉనికి మీకు అర్థం అవ్వాలంటే బైబిల్ చదవండి. నేను ఎక్కడ ఉన్నానో మీకు అర్థం అవ్వాలంటే బైబిల్ చదవండి. నేను ఎలా ఉన్నానో మీకు అర్థం అవ్వాలంటే అరవై ఆరు పుస్తకాల మహాజ్ఞాన గ్రంథం చదివితే దేవుడు ఎక్కడ ఉన్నాడు, ఎలా ఉన్నాడు, సృష్టి ముందా దేవుడు ముందా అనేది మనకి అర్థమవుతుంది ప్రియమైన దేవుని పిల్లరా. అదే చూడండి ఒకసారి నిర్గమకాండము ఆరో అధ్యాయం రెండవ వచనం చూడండి. నిర్గమకాండము ఆ మరియు ఆ
మరియు
దేవుడు మోషేతో ఇట్లనెను,
దేవుడు మోషేతో ఇట్లనెను. ఏమండి, మోషే గారు దేవుణ్ణి చాలా బాగా పరిచయం చేశాడు ప్రియమైన దేవుని పిల్లరా. ఎందుకంటే ఈ పంచకాండాలు రాసింది మోషే గారు అండి. ఆది కాండము, నిర్గమకాండము, లేవీకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండాలు మర్చిపోకూడదు. ఈ ఐదు కాండాలు రాసింది మోషే గారు. కానీ ఏమంటే దేవుడిని మోషే గారు దేవుడు పరిచయం చేసుకున్నాడు ప్రియమైన దేవుని పిల్లరా. అంతే కదండి, ఉన్నవాడు సర్వశక్తి మంతుడు. నిర్గమకాండము ఆరో అధ్యాయం రెండో వచనం చూడండి. దేవుడు మోషే మోషే తిట్లా నేను నేను యెహోవాను, నేను సర్వశక్తి
నేను యెహోవాను, నేను
కల దేవుడు.
కల దేవుని. ఇశ్రాయేలుకేమో ఉన్నవాడు, అబ్రహాము ఇస్సాకు యాకోబుకు మాత్రము ఏమండి నేను సర్వశక్తిమంతుడిని దేవుడు పరిచయం చేసుకుంటున్నాడు ప్రేమైన దేవుడు పిల్లలు. అంటే ఉన్నవాడు, ఉన్నవాడే తండ్రి అయిన దేవుడు, సర్వశక్తిమంతుడు ప్రేమైన దేవుడు పిల్లలు. ఆయన అబ్రహాం గారికి దేవుడు, ఇస్సాకు దేవుడు ఆయనే, యాకోబు దేవుడు ఆయనే, ప్రపంచ మానవులందరికీ దేవుడు ఆయనే. పితరులకి ప్రత్యక్షపరుచుకున్నాడండి తండ్రి అయిన దేవుడు. అర్థమైంది ప్రేమైన దేవుని పిల్లరా? ప్రత్యక్షపరుచుకున్నాడు. నేను ఉన్నవాడు అని అంటున్నాడండి. అంటే ఆయన ఉనికి మనకు అర్థమైపోయింది ప్రేమైన దేవుని పిల్లరా. ఆయన ఎక్కడ ఉన్నాడు, ఎలా ఉన్నాడంటే బైబిల్ చదివితే మీకు అర్థమవుతుంది. కనుక ఆలోచించ ప్రేమైన దేవుని పిల్లరా, సర్వశక్తిమంతుడు ఎవరో తండ్రి అయిన దేవుడు. మరి క్రీస్తులోని దైవత్వం, మరి క్రీస్తు భూమి మీదకి రాకముందు, గారి కన్యక గర్భంలో పుట్టక ముందు ఆయన ఉనికి ఉంది ప్రేమైన దేవుని పిల్లరా. ఆయన ఎక్కడ ఉన్నాడో తెలుసుకోవాలండి. ఆయన ఎక్కడ ఉన్నాడు, ఎలా ఉన్నాడో తెలుసుకోవాలి ప్రేమైన దేవుని దేవుని పిల్లరా. ఇప్పటి వరకు మనం మోషే గారు చేసిన ప్రార్థనలో ప్రభువా తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే అన్నప్పుడు దేవుని యొక్క ఉనికి మనకు అర్థమైంది. అంటే పర్వతంలో పుట్టక మునుపు దేవుడు ఉన్నాడు, సూర్యచంద్ర నక్షత్రంలో రాకముందుకు దేవుడు ఉన్నాడు. ఏమండి, మానవుడికి ముందే దేవుని దేవుడు ఉన్నవాడు. ఈ సృష్టిని ఏర్పాటు చేయకముందే దేవుడు ఉన్నాడు. ఆయన ఉన్నవాడు ప్రియమైన దేవుని పిల్లారా. అంతే కదండి, ఈ విశ్వము వినాశనం అయిపోయిన తర్వాత కూడా ఆయన ఉన్నవాడే. ఈ భూమి అన్ లయమైపోయిన తర్వాత ఆయన ఉన్నవాడే. ఈ సూర్యచంద్ర నక్షత్రాలన్నీ ఏమండి ఒకనాడు కరుమైపోయిన తర్వాత ఏమండి దేవుడు ఉంటాడు, ఉన్నవాడు. ఈ విశ్వం ఉన్నంత వరకు దేవుడు ఉంటాడు. ఈ విశ్వం వినాశనం అయిపోయిన తర్వాత దేవుడు ఉన్నవాడు అని చెప్తున్నాడు ప్రేమైన దేవుని పిల్లరా. మరి యేసుక్రీస్తు వారు ఏమండి క్రీస్తులోని దైవత్వం ఆలోచించిన ప్రే ప్రేమైన దేవుని పిల్లరా, యేసు పుట్టిన రెండు వేల సంవత్సరాల కిందటే పుట్టారు. ఏమండి యేసుక్రీస్తు వారు రెండు వేల సంవత్సరాల కిందటే పుట్టారు. అంతకుముందు క్రీస్తు లేడు, అంతకుముందు క్రీస్తు లేడు అని ప్రపంచ మనుషులందరూ మాట్లాడుతూ ఇప్పటి వరకు దేవుడు ఉన్నాడని మనం చూసాము. బైబిల్ గ్రంథంలోంచి కొన్ని విషయాలు మనం ఆలోచించాము. ఇప్పుడు యేసుక్రీస్తు వారు రెండు వేల సంవత్సరాల కిందటనా భూమి మీదకి వచ్చింది? అంతకుముందు లేడా? ఉంటే ఎక్కడున్నాడు, ఎలా ఉన్నాడు? ఏమండి ఆలోచించండి ప్రేమైన దేవుని పిల్లరా.
క్రీస్తునే ఒక ప్రవక్తలాగా చూపిస్తున్నారండి. ఆయన దేవుని కుమారుడు. క్రీస్తు రాకముందు ఎన్నో ప్రవచనాలండి. ఎన్ని ప్రవచనాలు అండి? పాత నిబంధనలు చూసుకోండి. యెషయా గారు యెషయా గారి ద్వారా ప్రవచనం ఉంది, యిర్మీయా గారి ద్వారా ప్రవచనం ఉంది, యెహెజ్కేలు గారి ద్వారా ప్రవచనం ఉంది. యేసుక్రీస్తు వారు రా వస్తున్నారని ఎవరు ఎదురు చూశారు? ప్రవక్తలు ఎదురు చూశారు, అంతే కదండి. యేసుక్రీస్తు వారు వస్తున్నారన్న సంగతి ప్రవక్తలు ఎదురు చూశారు. వస్తున్నారు అంటే ఆయన ఉన్నాడు అని అర్థమైందండి. ఇప్పుడు నేను వచ్చాను అంటే నేనున్నాను, మీరందరూ వచ్చారు అంటే మీరు ఉన్నారు అని యేసుక్రీస్తు వారు ఆ మరియమ్మ గారి గర్భంలో పుట్టక మునుపు ఆయన ఉన్నవాడు. ఉంటే ఎక్కడ ఉన్నాడు? రెండు వేల సంవత్సరాల కిందటే ఉన్నాడా? అంతకుముందు ఉన్నాడా? అంత ముందే ఉన్నాడు. ప్రియమైన దేవుని పిల్లరా, అంత ముందే ఉండాలంటే మీరు అందరూ ఏం చదవాలి? బైబిల్ చదవాలి. బైబిల్ చదివితే క్రీస్తు యొక్క దైవత్వము మనకి అర్థమవుతుంది. గ్రంథము పరిశీలించి చదువుకోనండి. యెషయా యెషయా గారు పరిశీలించారు, దావీదు గారు పరిశీలించారు. ఏమండి, పరిశీలిస్తే ఎక్కడ ఎవరు ఏ భక్తులు ఏ రూపంలో ఉన్నారు, ఏ పని చేశారు అనేది మనకు అర్థమవుతుంది. ప్రియమైన దేవుని పిల్లలారా, చదవకపోతే ఏం అర్థమవుతుంది? చదివి రాస్తేనే ఎగ్జామ్స్ పాస్ అవుతారు. చదవకుండా రాశారనుకోండి ఏమీ పాస్ అవ్వరు. అందుకే దేవుని యొక్క ఉనికిని మనం తెలుసుకున్నాం. యేసుక్రీస్తు వారు సర్వాధికారి అయిన దేవుడు అండి. ఆయన కూడా ఏమాత్రం తీసివేయకూడదండి యేసుక్రీస్తు వారిని. యేసుక్రీస్తు వారు రెండు వేల సంవత్సరాల కిందటే భూమి మీదకి వచ్చారు అంటున్నారు, కానీ రెండు వేల సంవత్సరాల కిందట ఆయన పరలోకంలో ఉన్నాడు, పరలోకంలో తండ్రి యొక్క సింహాసనం మీద కూర్చున్నాడు అన్న సంగతి ఎంతమంది తెలిసింది ప్రియమైన దేవుని పిల్లారా? ఆలోచించండి. దేవుడే చెప్పాలి. ఎందుకంటే వారి పుస్తకాలు చదువుకుంటే నువ్వు గొప్పవాడి అయిపోతావండి. గొప్పవాడి అయిపోతే ప్రియమైన మానవ యొక్క జన్మ రహస్యాలు చెప్పింది బైబుల్. నువ్వు బ్రతుకు తర్వాత మరొక లోకం ఉందని సంగతి చెప్పింది బైబుల్. కాబట్టి బైబుల్ చదివితే మనకి ఏమర్థమవుతుందండి? జ్ఞానం వస్తుంది. అంతే కదా. యేసుక్రీస్తు వారు జ్ఞానం అండి. ఆయనకి జ్ఞానం సాటి ఎవ్వరు లేరు ప్రియమైన దేవుని పిల్లారా. ఆయన ఒక గొప్ప జ్ఞాని. ఆయన సామాన్యంగా మనం చూడకూడదండి యేసుక్రీస్తు వారిని. సామాన్యంగా ఈరోజు చూస్తున్నారు యేసుక్రీస్తు వారు దేవుడు కాదులే, యేసుక్రీస్తు వారు సామాన్యులు అనుకుంటున్నారు. ఆయన దేవుడు అని ఎన్నో గ్రంథాలలో దేవుడు ఎవరో యేసుక్రీస్తు వారు సర్వాధికారి ఆయనకి ఇచ్చాడండి తండ్రి అయిన దేవుడు. ఇప్పటి వరకు మన తండ్రి ఎక్కడ ఉన్నాడు, ఎలా ఉన్నాడు, ఉన్నవాడు సంగతి మనం నేర్చుకున్నాం. యేసుక్రీస్తు వారు రెండు వేల సంవత్సరాల కిందటేనండి. అది కూడా తెలుసుకోవాలంటే మన బైబిల్ అడగాలి. ఎందుకంటే బైబిల్ చెప్పిందే మనం నమ్మాలి తప్ప ఎవరో చెప్పిందే మనకు వద్దండి. యోహాను సువార్త చూడండి, పదిహేడవ అధ్యాయం ఐదవ వచనం చూడండి. యోహాను గారు రాసిన సువార్త పదిహేడవ అధ్యాయం ఐదవ వచనం చూడండి.
తండ్రి లోకము పుట్టక మునుపు
తండ్రి లోకము పుట్టక మునుపు, ఎందుకంటే తండ్రి తండ్రి అని సంభాషిస్తున్నాడంటే పరలోకంలో ఒక ఆయన ఉన్నాడు.
మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండెనో
లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండెనో
ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్ద మహిమ
ఆ మహిమతోనే ఇప్పుడు నన్ను మహిమ పరిచెను అని ఉండి, నీ యొద్ద ఏ మహిమ ఉండను అంటే అప్పటికే పర్వతములు పుట్టక మునుపు, ఏమంటే సూర్యచంద్రులు రాక మునుపు తండ్రి అయిన దేవుడు ఉన్నాడు అన్న సంగతి మన కీర్తనల గ్రంథం తొంభై అధ్యాయం మొదటి వచనంలో ప్రార్థనలు విన్నాం కదా.
నీ యొద్ద మహిమపరచు.
ఇప్పుడు యేసుక్రీస్తు వారి ప్రార్థన, అక్కడ మోషే గారి ప్రార్థన, ఇక్కడ యేసుక్రీస్తు వారి ప్రార్థన. ఏమని మాట్లాడుతున్నాడు? పదిహేడో అధ్యాయం ఐదో వచనంలో తండ్రి లోకము పుట్టక మునుపు ఈ సూర్యుడు చంద్రుడు నక్షత్రాలు ఏమి రాలేదండి. సృష్టి ముందా దేవుడు ముందా అంటే దేవుడే ముందు. దేవుడు తర్వాత సృష్టి ఏర్పడి అయింది. దేవుడు తర్వాత ఈ ఆకాశం సూర్యచంద్ర నక్షత్రాలు వచ్చినాయి. ముందే దేవుడు, తర్వాత భూమి. ముందే దేవుడు, తర్వాత మానవుడు. ఏమండి, ముందే దేవుడు, తర్వాత ఏమండి పర్వతములు, ఇవన్నీ వచ్చినాయి. కనుక ప్రియమైన దేవుని పిల్లరా, తండ్రి లోకము పుట్టక మునుపు నీ యొద్ద అంటే పరలోకంలో నాకు ఏ మహిమైతే ఉండేనో ఆ మహిమతోని ఇప్పుడు
నీ యొద్ద నీ యొద్ద నన్ను మహిమపరచు.
నీ యొద్ద నన్ను మహిమపరచెను. అంటే తన్ యేసుక్రీస్తు వారు ఈ రెండు వేల సంవత్సరాల కిందట భూమి మీద రాక మునుపు ఎక్కడున్నాడండి? పరలోకంలో తండ్రి దగ్గర ఉన్నాడు. ఎందుకంటే పర్వతంలో పుట్టక మునుపు ఏమండి యేసుక్రీస్తు వారు ఎక్కడ ఉన్నారు? పరలోకంలో ఉన్నాడు. ఆ పరలోకంలో ఉన్న తండ్రిని సంబోధిస్తున్నాడు, చెప్తున్నాడు, తండ్రి లోకము పుట్టక మునుపు, లోకం మనుషులు పుట్టక మునుపు, ఇంకా అప్పటికే ఆదాము గారు కూడా భూమి మీదకి రాలేదండి. సృష్టి ముందు కదండి. ఏమండి దేవుడు సృష్టిని ఏర్పాటు చేశాడు, తర్వాత చివరిలో మానవుని ఆదాముని చేశాడు. అంటే యేసుక్రీస్తు వారు చెప్తున్నారు, లోకము పుట్టక మునుపు, లోకము పుట్ట మునుపు, లోకము పుట్టక మునుపు యేసుక్రీస్తు వారు ఎక్కడున్నారు? పరలోకంలో ఉన్నారు. మోషే గారి ప్రార్థన, ఇక్కడ యేసుక్రీస్తు వారు ప్రార్థన. ఆలోచించిన ప్రేమైన దేవుని పిల్లరా, అంటే యేసుక్రీస్తు వారు ఉనికి మనకు అర్థమైపోయింది. అంటే పరలోకంలో ఉన్నాడు, పరలోకంలో దేవుని సింహాసనం దగ్గరే ఉన్నాడు. ప్రేమైన దేవుని పిల్లరా, పరలోకం నుంచి భూమి మీదకి రావటానికి అక్కడ అనుమతి తీసుకున్నాడు. తండ్రి అయిన దేవుడి దగ్గర అనుమతి తీసుకొని ఈ ప్రపంచ మానవులందరి కొరకు ఒక బలి అయిపోవాలి. ఆ బలియే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు ప్రాణం పెట్టడానికి వచ్చిన రక్షకుడు. ప్రపంచ మనుషులందరి కొరకు ప్రాణం పెట్టారు ప్రియమైన దేవుని పిల్లరా. ఆయన రక్తంలో పాపం లేదు, ఆయన ఆయన చూపులో పాపం లేదు, ఆయన నడకలో పాపం లేదు. పాపం లేనివాడిగానే ఉంటేనే ప్రాణం పెట్టాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఎవరో మన ప్రభువైన యేసుక్రీస్తు వారు. అంటే పరలోకంలో ఉన్నాడు. భూమి మీదకి రాకమునుపు ఎక్కడున్నాడండి యేసుక్రీస్తు వారు? పరలోకంలో ఉన్నాడు. తండ్రితో సమానంగా ఉన్నాడండి యేసుక్రీస్తు వారు. తండ్రితో సమానంగా ఉన్నాడు. యేసుక్రీస్తు వారిని చాలా చిన్నగా చూస్తున్నారండి. చాలా చాలా తప్పండి. చాలా మంది ఒప్పుకోరండి, యేసుక్రీస్తు వారు దేవుడు కాదంటారు. వారికి అసలు బైబిల్ తెలియదు. ప్రియమైన దేవుని పిల్లలు, యేసుక్రీస్తు వారు దేవుడు కాదా? ఎన్ని అద్భుతాలు చేయలేదండి, ఎన్ని సూచక క్రియలు చేయలేదండి. యేసుక్రీస్తు వారు వస్తారనే పాత నిబంధనలలో ఎన్నో భక్తులు ప్రవచనాలు ప్రవచనాలు పలికారండి. మెస్సయ్య వస్తాడు, మెస్సయ్య వస్తాడు, ఎదురు చూడాలి అని ప్రవ ప్రవక్తలు ఎదురు చూశారండి. ప్రవక్త కాదండి వచ్చింది, దేవుని కుమారుడు వచ్చాడు యేసుక్రీస్తు వారు. కుంటి వారిని బాగు చేశాడు, మూగవారిని ఏమన్నా నోరిచ్చాడు, కళ్ళు లేని వారికి కళ్ళు ఇచ్చాడు. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రపంచంలో ఎన్నో చేశాడండి, ఎన్నో అద్భుతాలు చేసేలేదండి చేయలేదండి. మరో మాట ఉంటుందండి బైబిల్లో, ఇంకా యేసుక్రీస్తు వారి కార్యాలు రాయాలంటే ఈ ఈ బైబిల్ సరిపోదన్నాడండి తండ్రి అయిన దేవుడు. ఈ విశ్వంలో జరిగినవన్నీ రాస్తే ఈ అరవై ఆరు పుస్తకాలు సరిపోదండి. అన్ని అద్భుతాలు చేశాడండి యేసుక్రీస్తు వారు. అంటే యేసుక్రీస్తు వారు ఉనికి మనకు తెలిసింది. పరలోకంలో తండ్రి ఈ లోకము పుట్టక మునుపు నీ యొద్ద ఏ మహిమ ఉండెనో ఆ మహిమతోనే నన్ను మహిమపరచుము అన్నాడండి. అంటే లోకము పుట్ట మునుపు తండ్రి ఉన్నాడు. ఆ తండ్రి దగ్గర ప్రభువైన యేసుక్రీస్తు వారు ఉన్నాడు. అక్కడి నుంచి ఏమంటే రెండు వేల సంవత్సరాల కిందట కన్యక గర్భమందు మరియమ్మ గారి గర్భంలో పుట్టినటువంటి ప్రవేశించాడు యేసుక్రీస్తు వారు. ప్రవేశించాడు. ఎక్కడి నుంచి ప్రవేశించాడు? పరలోకం నుంచి ఏమంటే భూమి మీదకి ప్రవేశించాడు. ఎందుకు ప్రవేశించాల్సి వచ్చిందంటే మనం అందరు ప్రపంచ మనుషులందరూ పాపం చేసి నరకానికి వెళ్ళిపోతున్నారు. ఏ పాపం చేయలేని ఒక వ్యక్తి భూమి మీద రావాలి, ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన ద్వారానే మోక్షం ఉంది, ఆయన రక్తంలోనే పరిశుద్ధత ఉంది. ఎలాంటి తప్పు చేయలేదు, ఎలాంటి పాపం చేయలేదు. అలాంటి యేసుక్రీస్తు వారు ఆ అనే రక్తము అమూల్యమైనది ప్రియమైన దేవుని పిల్లరా. ఆయన రక్తం అమూల్యమైన ప్రియమైన దేవుని పిల్లరా. చివరి రక్తపు బొట్టు ఎవరి కొరకు చిందించాడు? ప్రపంచ మానవులందరి కొరకే చిందించాడు దేవుడు ప్రియమైన దేవుని పిల్లరా. తండ్రితో సమానంగా ఉన్నాడండి యేసుక్రీస్తు వారు. రెండు వేల సంవత్సరాల కిందటే పరలోకంలో ఉన్నాడు. ఆ తర్వాత భూమి మీదకి శరీరాన్ని ఆకారాన్ని ధరించుకొని కన్యక గర్భం ముందు ప్రవేశించాడు. అంతేకాదు మరో వచనం చూడండి, యోహాను సువార్త పదిహేడో అధ్యాయం ఇరవై నాలుగో వచనం చూడండి. యోహాను సువార్త పదిహేడో అధ్యాయం,
తండ్రి, నేను ఎక్కడ ఉందునో అక్కడ నీవు నాకు అనుగ్రహించిన వారును
ఆ తండ్రి నేను ఎక్కడ ఉందునో అక్కడే నాకు అనుగ్రహించిన వారును నాతో కూడా ఉండవలని
నాతో కూడా ఉండవలెనని నీవు నాకు అనుగ్రహించిన నా మహిమను వారు చూడవలెనని కోరుచున్నాను.
నీవు నాకు అనుగ్రహించిన ఆ ఇవన్నీ చదువుకుంటే తండ్రి జగత్తు పునాది వేయబడక మునిపే నీవు నన్ను ప్రేమించింది.
వేయబడక మునుపే నీవు నన్ను ప్రేమించితివి.
జగత్తు పునాది అంటే ఏంటండి? అప్పటికే ఈ విశ్వం ఏమి చేయలేదండి. విశ్వం పుట్టక ముందు జగత్తు పునాది వేయబడక మునిపే యేసుక్రీస్తు వారు పరలోకంలో తండ్రి దగ్గర ఉన్నాడు.
ఆలోచించిన ప్రేమైన దేవుని పిల్లరా, తండ్రి దగ్గర సమానంగా ఉన్నాడు ప్రేమైన దేవుని పిల్లరా. అంతే కదండి. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం చూడండి ఒకసారి. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను.
వాక్యం దేవుడు.
ఏమంటే ఆది యందు, ఆది యందు సృష్టి కా ఇంకా ఏర్పాటు చేయకముందే ఆది యందు వాక్యం ఉండెను. వాక్యము దగ్గర యేసుక్రీస్తు వారిని పెట్టుకోండి. ఆది యందు యేసుక్రీస్తు వారు ఉండెను. చదవండి.
యేసుక్రీస్తే దేవుడు.
యేసుక్రీస్తు వారు దేవుడై ఉండెను.
యేసుక్రీస్తు దేవుడై ఉండెను.
ఆ యేసుక్రీస్తు ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను.
ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను.
ఆయన అంటే ఎవరండి?
యేసుక్రీస్తు
ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఆయన దేవుని యొద్ద ఉండెను. ఏమండి, కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా సమస్తము ఆయన ద్వారానే కలిగినవి.
ఆయన కలిగి.
ఈ సూర్యుడు రావాలంటే యేసుక్రీస్తు వారు వచ్చింది. ఈ చంద్రుడు, నక్షత్రాలు, ప్రకృతులు ప్రతీది రావాలన్నా యేసుక్రీస్తు వారు ఉండాలి. కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కనగలేదు. యేసుక్రీస్తు వారు రెండు వేల సంవత్సరాలు కాదండి, అంతకుముందే పరలోకంలో తండ్రితో సమానంగా ఉన్నటువంటి యేసుక్రీస్తు వారి గురించి మనం తెలుసుకున్నాం. తండ్రితో సమానంగా ఉన్నాడండి యేసుక్రీస్తు వారు. జగత్తు పునాది వేయగబడుకు మునుపే తండ్రి నీదే నీ యొద్ద ఏ మహిమ ఉండెనో ఆ మహిమతో ఇప్పుడు నన్ను మహిమపరచుము అంటున్నాడండి యేసుక్రీస్తు వారు. అంతే కదండి. ఆది యందు వాక్యము ఉండును, వాక్యము దేవుని యొద్ద ఉండును, వాక్యమే దేవుడే ఉండును. ఆ వాక్యం ఎవరంటే యేసుక్రీస్తు వారు. వాక్యము దేవుడండి. దేవుడే ఉన్న యేసుక్రీస్తు వారు మన కొరకు మరలా రెండవ రాకడలో రాబోతున్నాడు. ఇప్పుడు ఎక్కడున్నాడంటే యేసుక్రీస్తు వారు? పరలోకంలో తండ్రి సింహాసనం మీద ఉన్నాడు. ప్రియమైన దేవుని పిల్లరా, ఆలోచించండి. తండ్రిని ఉనికి తెలుసుకున్నాము. యేసుక్రీస్తు వారు ఇప్పటి వాడు కదండి, ఎప్పుడో జగత్తు పునాది వేయబడక మునిపే తండ్రి దగ్గర ఉన్నాడు యేసుక్రీస్తు వారు. తండ్రితో సమానంగా యేసుక్రీస్తు వారు ఉన్నాడు. పరిశుద్ధాత్ముడు కూడా ఉన్నాడు. ప్రియమైన దేవుని పిల్లలు, పరిశుద్ధాత్ముడు భూమి మీద ఇప్పటికీ మన కొరకే తిరుగుతూ ఉన్నాడండి. సత్య మార్గంలో నడిపించడానికి ఆయన పని చేస్తూనే ఉన్నాడు. ముగ్గురు పని చేశారు ప్రియమైన దేవుని పిల్లలు. సృష్టి పుట్టక ముందు దేవుడు ఉన్నాడు. సృష్టి పుట్టక ముందు యేసుక్రీస్తు వారు ఉన్నారు.